హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఇది అచ్చంపేట జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు చూసే ఈ ఫోటో అచ్చంపేట జంక్షన్ ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద జంక్షను. ఇది రింగ్ రోడ్డుగా పిలుస్తారు కాకినాడకి. ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ సైట్ ఒకటి ఉంది. కొలతలు వచ్చేసరికి ముప్పై ఐదు ఇంటూ అరవై ఐదు, రెండు వందల యాభై రెండు గజాల్లో ఈ జంక్షన్ పక్కనే సైట్ ఉన్నది ఫ్రెండ్స్. ఈ సైటు మంచి కొలతలతో ఉంది కాబట్టి అందులోని ఇప్పుడు అచ్చంపేట జంక్షన్ని ఫోర్ లైన్స్ రోడ్డు డైరెక్ట్ వైజాగ్కి హైవే రోడ్డుగా వర్క్ జరుగుతుంది. హైవే రోడ్డు వేస్తున్నారు కాబట్టి వర్క్ జరుగుతుంది. కొలతలు వచ్చేసరికి ముప్పై ఐదు ఇంటూ అరవై ఐదు, రెండు వందల యాభై రెండు గజాలు. ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైటు. ఈ సెంటర్కి పక్కనే ఉన్నది ఫ్రెండ్స్. ఈ సెంటర్కి పక్కనే ఉన్నది మంచి సైటు, వెస్ట్ ఫేసింగు. దీనికి ఆనుకుని ఇది లేఅవుట్ సైటే. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు ఉంది. మంచి కొలతలతో ఈ సైట్ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ సైటు చాలా ఏ ఈ సెంటర్లోనే ఏదైనా అమ్మకానికి ఉన్నాయి అనేసి అంటే ఈ ఒక్క సైటే ఉంది. చాలా ఈ సెంటర్లో డిమాండ్ ఎక్కువ ఉన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే రింగ్ రోడ్డు కింద ఈ సెంటర్ని పరిగణించారు కాబట్టి డిమాండ్ ఎక్కువగా ఉంది. మంచి రేట్లో అయితే సైట్ ఉంది. రేట్ వచ్చేసరికి ఒక గజం ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ బాగా తగ్గుతారు, మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే తగ్గుతారు ఖచ్చితంగా. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వాళ్ళు మరిన్ని వివరాలు.